వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం పట్ల హిందూపురం పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అమానుల్లా ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన PCC general secretary Balaji Manohar Nagaraju వారు మాట్లాడుతూ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి చేరటం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ దేశంలో అతిపెద్ద లౌకికవాద ప్రజాస్వామ్య పార్టీలోకి చేరటం శుభపరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో town president Jameel, minority cell జిల్లా ప్రెసిడెంట్ ఫయాజ్, డీసీసీ ఉపాధ్యక్షుడు Mahaboob Basha, DCC secretary Ilyas, human rights president Asif, RTI అధ్యక్షులు సోహెబ్ ఖాన్, అయాస్, రామాంజనేయులు, గంగాధరప్ప, సంజీవప్ప, ఎస్సీసెల్ ప్రెసిడెంట్ పేరిస్వామి, నాగరాజు, మూర్తి, రవి తదితరులు పాల్గొన్నారు.
నాయకులారా, అభిమానులారా, ఇది మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న సమయం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయన ఆశీస్సులతో, ఆయన ఆశయాలతో ఈరోజు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరిక మనందరికీ గర్వకారణం. ఆస్తులతో జగన్, ఆశయాలతో షర్మిల. ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీనే ఆంధ్రప్రదేశ్కు న్యాయం చేస్తుంది, ప్రత్యేక హోదా వస్తుంది, ప్రాజెక్టులు పూర్తి అవుతాయి, మరి కుల మతాలన్నీ కలిసి ఉంటాయి. ఇది ఒక మంచి, అందరినీ కలిసిన ఒక మంచి పార్టీ. దీంట్లోనే భారతదేశం, రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని నమ్మి రాహుల్ గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వంలో ఈరోజు ఏదైతే రాజశేఖర రెడ్డి ఆశయం ఉండనో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆ ఆశయ సాధన కోసం ఇటు రాష్ట్ర విభజనలో నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయించాలంటే కేవలం రాహుల్ గాంధీ రావాలి, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రావాలి, తేవాలి అని చెప్పి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి ముందుకొచ్చిన షర్మిలని హిందూపురం కాంగ్రెస్ పార్టీ తరఫున, రాష్ట్ర కాంగ్రెస్ తరఫున మేమంతా స్వాగతిస్తున్నాం, ఆమెని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.